Hello friends, welcome to the channel. మా ముందు వీడియోలో మేము Srinagar ఎలా రీచ్ అయ్యామో చెప్పాం కదండి. సో Srinagar లో మేము ఎక్కడ స్టే చేసామో ఆ హోటల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ హోటల్. గదులు అయితే చాలా నీట్గా ఉన్నాయి, క్లీన్గా ఉన్నాయి. Twenty four by seven hot water, free room service, wifi and staff అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మాకైతే ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అండ్ మేము ఈ హోటల్లో ఉండేటప్పుడు ఈ చలిని ఎలా ఓడించామో అనే డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. మీరు ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు కూడా మీ ప్లానింగ్ కూడా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. మేమైతే పెహల్గామ్లో ఒక రూమ్, గుల్మార్గ్లో ఒక రూమ్, అలానే సోన్మార్గ్లో ఒక రూమ్ తీసుకొని అక్కడే స్టే చేసి అక్కడే వెదర్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. టూ డేస్ ముందే కాశ్మీర్లో మంచు వర్షం కురిసింది. ఎందుకు రిస్క్ అని చెప్పి Srinagar లోనే స్టే తీసుకున్నాం. ఎందుకంటే Srinagar అయితే హాస్పిటల్స్కి, ఎయిర్పోర్ట్కి, అలానే ఏ క్విక్ సర్వీసెస్కైనా ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటుంది. అదే గుల్మార్గ్, పెహల్గామ్, సోన్మార్గ్లో కానీ స్టే చేసినట్టయితే ప్రతి దానికి కూడా Srinagar రావాల్సిందే. సో ఎందుకు రిస్క్ అని చెప్పి మేము ఇక్కడైతే మా ఫైవ్ డేస్ కూడా మేము ఇక్కడే ఈ హోటల్లోనే స్టే చేసాం Srinagar లో. ఈ హోటల్ డీటెయిల్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ హోటల్లో ఫుడ్ క్వాలిటీ అయితే డెఫినెట్గా వర్త్ అనిపించింది. ఎందుకంటే ఫుడ్ నేను బయట కూడా టేస్ట్ చేశాను. బయటతో కంపేర్ చేసుకుంటే ఈ హోటల్ ఫుడ్ అయితే చాలా బాగుందని చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే ఆ రూమ్. అండ్ ఈ రూమ్ అయితే చాలా నీట్గా అండ్ క్లీన్గా ఉంది. అండ్ వన్స్ రూమ్లోకి వెళ్ళాకైతే మాకైతే క్లోజెట్స్, అలానే టీవీ, అలానే వైఫై సర్వీసెస్, హౌస్ కీపింగ్, అలానే క్లీనింగ్ చాలా క్విక్గా చేశారు. అండ్ మాకైతే చాలా కన్వీనియంట్ అనిపించింది. ఎందుకనంటే ఈ హోటల్ అయితే సిటీకి సెంటర్లో ఉంది. సో డల్ లేక్ వెళ్ళాలన్నా అండ్ లోకల్ సైట్ సీయింగ్ చూడాలన్నా కూడా డెఫినెట్గా ఎవ్రీథింగ్ నియర్ బై అని చెప్పుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, హోటల్ అయితే డీసెంట్ ఎనఫ్ అని చెప్పుకోవాలి. ఇది ఒక త్రీ స్టార్ హోటల్, అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము కూడా ఒక త్రీ స్టార్ హోటల్లో. అండ్ మేమైతే ఈ వీడియో తీస్తున్నప్పుడు అంతసేపు మేము ఆలోచించింది ఈ చలిని ఎలా తట్టుకుంటామో అని. బట్ మాకైతే ఒక ట్రిక్ తెలిసింది. సో కాశ్మీర్లో ఎలా నా చలిని తట్టుకోవాలనేది ఆ డీటెయిల్స్ మీకు కూడా ఈ వీడియోలో లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతాను. ఖచ్చితంగా ఆ టిప్ అయితే మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ రూమ్ అయితే మేము ఇద్దరికి తీసుకున్నాం. టవల్స్, అలానే క్వింట్, అలానే బ్లాంకెట్, ఎవ్రీథింగ్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే మాకైతే ఫుడ్ అయితే ఆపోజిట్ రూమ్లోనే ఉంది. అండ్ మాకైతే ఈజీగా హాట్ హాట్ ఫుడ్ తినడానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము రీచ్ అయిన తర్వాత మేము ఫస్ట్ పరిగెట్టింది ఓన్లీ డిన్నర్ తినడానికే. సో డిన్నర్ చేసేసాక మిగతావన్నీ స్టార్ట్ చేసాం. బట్ మాకైతే కాశ్మీర్లో దిగి దగ్గర ఆ చలికి మేము తట్టుకోలేకపోయాం డెఫినెట్గా. ఎందుకనంటే ఇక్కడ ఉండేది మైనస్ డిగ్రీస్.
అండ్ మేము ఆల్రెడీ రీచ్ అయ్యే సమయానికే మంచు వర్షం కూడా లైట్గా పడుతుంది. మేము రీచ్ అయ్యేటప్పటికే లెవెన్ పిఎం అయింది. ఆ టైంలో టెంపరేచర్ అయితే మైనస్ సిక్స్ డిగ్రీస్ ఉంది. ఫస్ట్ టైం అనుకుంటా మేము ఈ రేంజ్లో ఎక్స్పీరియన్స్ చేయడం. మా రూమ్ ప్యాకేజ్లో బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక్లూడెడ్. బ్రేక్ఫాస్ట్ ఏం పెడుతున్నారో మీరు కూడా చూడండి. ఇక్కడ ఉన్న దాంట్లో ఒకే ఒకటి ఏదైనా నాకు నచ్చింది అని అంటే ఇక్కడ ఎవ్రీ డే పూరి లేదా ఆలు పరాటా లేదా మ్యాగీ, ఈ త్రీయే వీళ్ళకి తెలుసేమో. అలానే ఎక్కడ చూసినా బంగాళదుంప బంగాళదుంప లేదంటే పన్నీర్. సో నాకైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే సేమ్ మెనూ నేను ఫైవ్ డేస్ కూడా అదే తిన్నట్టు అయింది. అండ్ బయట వెళ్ళి అప్పుడప్పుడు వేరే వేరే ఫుడ్ ట్రై చేసాం, బట్ హోటల్లో అయితే ఇవే ఆప్షన్స్ అనుకోండి. బట్ the best part ఏంటంటే ఎవ్రీథింగ్ క్విక్గా వేడివేడిగా చేసిస్తున్నారు. అదే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఆ చలిలో వేడివేడి ఫుడ్ తినకపోతే తిన్నట్టే ఉండదు. బేసిక్గా కాశ్మీర్ వాళ్ళు మొహమాటస్తులు అనుకుంటా. మీ హోటల్లో ఏ ఏ సర్వీసెస్ ఉంటాయో వీడియోలో కాస్త చెప్తారని అంటే రెండు మూడు టేకులు తీసుకొని నా వల్ల ఇది కాదు, మీరే చెప్పండి నేను వింటా అన్నాడు అతను. ఈ వీడియో అయితే లాస్ట్ డేనే షూట్ చేశానండి.
Hi, this is uh, Seven Hills Hotel in Srinagar. This is a very good place. Uh, even food and stay, everything is good. So we stayed here five days and we were good and we were happy with all the services. And Wi-Fi is also working very well. So the best place to stay in Srinagar. So please plan your stay, and I will give hotel link and phone number. Please reach them directly for additional discounts.
చాలా పెద్ద రిస్క్ చేశానని చెప్పుకోవాలి ఆ వీడియోలో, ఎందుకంటే లేయర్స్ అన్నీ తీసి పక్కన పెట్టి వీడియో చేశాను. చాలా కష్టం, చూస్తున్నారు కదా ఆ మాటల్లో షివర్ అయ్యాను. అండ్ ముందుగా నేను చెప్పినట్టు కాశ్మీర్లో మీరు ఈ చలిని తట్టుకోవాలంటే కొన్ని టిప్స్ అని అన్నాను కదా, at least four five layers మీరు బట్టలు వేసుకున్నట్టయితేనే ఇక్కడ తట్టుకోగలరు. అది కూడా జీరో డిగ్రీస్ జాకెట్ ఒకటి కంపల్సరీ. అండ్ హోటల్లో అయితే ఎలక్ట్రిక్ బ్లాంకెట్ అలానే హీటర్ సర్వీసెస్ కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ చలిని తట్టుకోలేకపోతే ఆ రెండు కూడా ఆప్ట్ చేసుకోండి. అండ్ మా హోటల్లో అయితే రెండు వైపులా కూడా బెడ్కి ఎలక్ట్రిక్ బ్లాంకెట్ స్విచెస్ ఉన్నాయి. హై, లో, మీడియం టెంపరేచర్ కింద సెట్ చేసుకోవచ్చు. అలానే టాప్ ఫో బాటమ్ కూడా, అంటే లెగ్కి అలానే టాప్ బాడీకి కూడా ఈ హీట్ని ఎక్కువ తక్కువ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా, అండ్ వన్స్ ఆ పైన కవర్ తీస్తే ఇదేనండి ఎలక్ట్రిక్ బ్లాంకెట్. చూడడానికి చాలా సింపుల్గా ఒక బెడ్షీట్లానే ఉంది, బట్ దీని నుంచే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ నైట్ టైం అయితే కంప్లీట్గా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ దీన్ని ఎక్కువసేపు యూజ్ చేయడం మంచిది కాదండి, కొంచెం హీట్ అయ్యాక ఒక fifteen to twenty minutes heat అయ్యాక దీన్ని ఆఫ్ చేయడం మంచిది, లేదంటే నైట్ టైం ఎలక్ట్రానిక్ వస్తువు కదా, ఏమైనా జరగచ్చు. So be careful while using. ఇది హీట్ అయ్యాక దీనిలో ఉన్న హీట్ని కాపాడుకోవడానికి ఇక్కడున్న బ్లాంకెట్, క్వింట్, అదేనండి బొంత కప్పుకున్నట్టయితే ఈజీగా మీకైతే మంచి నిద్ర పడుతుంది. మాకైతే ఇదే టిప్ ఫాలో అయ్యాం, మాకు చాలా బాగా నిద్ర పట్టింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.